వార్డులో మౌలిక వసతులకు పెద్దపీట, అభివృద్ధి పదంలో దూసుకుని పోతున్న 90వ వార్డ్. బుచ్చిరాజుపాలెం రజక కాలనీ వాసుల వారి విన్నపం మేర సామాజిక భవనం సమస్యను 90వ వార్డ్ కార్పొరేటర్ బొమ్మిడి రమణ దృష్టికి తీసుకురాగా, బొమ్మిడి రమణ గారు స్పందించి పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ గణబాబు గారి సూచన మేరకు 19.85 లక్షల జీవీఎంసీ వార్డు అభివృద్ధి నిధులు మంజూరు చేయించి నేడు బొమ్మిడి రమణ గారు శంకుస్థాపన చేయడం జరిగింది. ఎన్నో ఏళ్లుగా ఉన్న ఈ కలను సాకారం చేసినందుకు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేశారు. 91వ వార్డ్ బాజీ జంక్షన్ బాబు జగజ్జీవన్ రామ్ 117వ జయంతి సందర్భంగా ఆ మహనీయుని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. మరియు లక్ష్మీనగర్ ఎఫ్ బ్లాక్లో పర్యటించి సమస్యలు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ పబ్లిక్ వర్క్స్ విభాగం AE Venkatalakshmi, GVMC public works inspector Ramakrishna, Somesh, Visakha జిల్లా పార్లమెంటు ఉపాధ్యక్షులు నరవ పైడిరాజు, యలమంచిలి కిషోర్, రజక కాలనీ ముఖ్య నాయకులు రండి నాగరాజు గారు, శ్రీను, రాంబాబు, కోటి మాణిక్యం గారు, రమణ గారు, శ్రీను పట్నాయక్ గారు, జ్యోతి, వెంకటలక్ష్మి, రాధ, లత, గౌతమి, ధనలక్ష్మి, శంకర్రావు గారు, ఎస్సీ కాలనీ సీనియర్ టీడీపీ నాయకులు ఉప్మా టి శివగారు, రాజు, కడితి సాధురావు గారు, అన్నపూర్ణ గారు, పెద్ద ఎత్తున కాలనీ వాసులు, మహిళలు పాల్గొన్నారు.